నాలుగో వార్డు మేము ఉన్నాము, రెండో వార్డులో ఉన్నాము మేము. పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంట్లో పిల్లలు ఎవరు లేరు. స్టోర్ ఇక్కడ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది ఏర్పాటు. రెండో వార్డు.
ఇప్పుడు రెండో వార్డు బావాజీపేట ఇక్కడ ఇక్కడంతా రేషన్ బియ్యం కస్టమర్స్ అంతా ఇక్కడే ఉన్నారు. అక్కడ దూరం అవుతుంది.
నాలుగో నాలుగో వార్డులో
నాలుగో వార్డు వేస్తున్నారు, నాలుగో వార్డు ఇక్కడ రెండో వార్డు ఆ వార్డు వేస్తున్నారు. వార్డులో చాలా దూరం అవుతుందంట. ఆటోకే ముప్పై ఫ్రీ చేస్తే కూడా ఆటోకే ముప్పై రూపాయలు నలభై రూపాయలు అవుతుంది. దాని గురించి మీరు ఇక్కడ రెండో వార్డులో వేస్తే ఇన్ఛార్జ్ తిమ్మప్ప గారు చెప్పి వేసుకుంటే బాగుంటుందని మేము అంతే. నా పేరు ఆంజనేయులు, మిలిటరీ ఆంజనేయులు.
ఆయాసం వస్తున్నాయి. తెచ్చుకోవాలా కదా మళ్ళీ.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
అదే తెచ్చి తెచ్చుకోవాలా పోవాలా, ఎవరైనా ఇంట్లో పిల్లలు ఉంటారు లేరు, అదే అడిగేది. అడగండి అమ్మా, పోయి తెచ్చుకోవాలా కదా.
బియ్యము మాకే ఈడ దగ్గరుంటే బాగానే చెప్పాలి.
స్టోర్కి బియ్యం తేవాలా కదా, దగ్గర ఉండే కదా, మేము ఇట్లే తీసుకుంటుంటే మీకు.
ఎన్టీఆర్ భరోసా పింఛను పంచడానికి డోర్ టు డోర్ తిరిగే సందర్భంలోన మా వార్డు ప్రజలు, అంటే రెండో వార్డు ప్రజలు అందరూ మాకు స్టోరు దొవ్వు ఉంది, ఇక్కడ దగ్గరలో ఉంటే బాగుంటుంది. గతంలోనైతే ఇంటింటికి వచ్చి ఇచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు మాది రెండో వార్డు, నాలుగో వార్డులో పోయి మేము స్టోర్లో వేసుకోవాలా, ఇబ్బంది ఉంది. కానీ నేను లెటర్లు ఇస్తూనే ఉన్నాను ఎంఆర్ఓ గారికి. అయ్యా మా ప్రజలే ఈరోజు మాట్లాడుతున్నారు, మీరు ఉద్యోగము ప్రజలు ప్రజల గురించి ఒక ఎంఆర్ఓ కానీ సబ్ కలెక్టర్ కానీ అందరూ ఉండేది. ప్రజల సమస్యలు పట్టించుకోలేనట్ల ఇచ్చిన లెటర్లు చెత్తపుట్లో పారేస్తే మంచి పద్ధతి కాదు. మీరు ఇలాగే చేస్తే మేము వచ్చి ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాము. వికలాంగులకి విద్య ముసలోళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. మాకి స్టోర్ నాకి అని అడగడంలే, మా ప్రజలకి అందుబాటులో పెట్టండి. నారా చంద్రబాబు నాయుడు ఫ్రీ బియ్యము ఇస్తున్నాడు, మీరు స్టోర్ ఇక్కడ పెట్టేదానికి మీకు ఏమి అభ్యంతరము? అంటే స్టోర్లకి మీకు ఏమైనా లింక్ ఉందా? వాళ్ళు మీరు ఏమన్నా కబ్జా ఇది చేస్తున్నారా? మీ మా మాకు ఈ నెల బియ్యం ఎత్తిచ్చింటారు అయిపోయింది. రేపు నెల లోపల మాకు తెచ్చిపెట్టలేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి తెలుగుదేశం కార్యకర్తలే అక్కడ వచ్చి ఇది చేస్తాం, వికలాంగుల్ని వృద్ధురాల్ని అందరిని తోలుకొచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ముందర దీక్ష కూర్చుంటా. నా ప్రజలకి ఇబ్బంది అయితే నేను ఉండలేను, వాళ్ళు ఉంటేనే నేను నాయకుడు, ఇంక వాళ్ళకే ఇబ్బంది ఉన్నప్పుడు నాకేం పని? ఎంఆర్ఓ గారు మీరే బాగా ఇది చేయండి, సబ్ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఇలాంటి వాళ్ళ మీద మా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు కానీ దృష్టి పెట్టాలని కోరుతున్నా. రెండో వార్డు బావాజీపేట.
ఫస్ట్ ప్రశాంత్ నగర్, ప్రశాంత్ నగర్లో నుండి తెస్తున్నారు. ఈ ఇందు నుండి ఆడికి ఒకటిన్నర కిలోమీటర్ దొంగ అవుతుంది. మనం తొమ్మిది వందల యాభై కార్డులు ఉన్నాయి. మా కోట ఏముండదు, మా వాళ్ళకే వేయండి. అక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఇబ్బంది వద్దు, అక్కడ ఉండే వాళ్ళకి అక్కడే వేయండి.